నీకు కూడా నేనంటే ఇష్టం ఉంటే, నన్ను నన్నుగా ఇష్టపడితే we live together. నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ కొంతసేపు నీ కళ్ళల్లోకి చూస్తే నాకు ఏడుపు వచ్చేస్తుంది. అంత ఇష్టం నువ్వంటే. నువ్వు ఏ విషయం ఆలోచించి చెప్పు. నాకు షూట్ ఉంది, వెళ్తాను. బాయ్.
భయ్యా ఆఫీస్కేనా?
వస్తా, కానీ కొంచెం లేట్ అవుతుంది బ్రో, బయటికి వెళ్తున్నా. మీరు ఆఫీస్లో వెయిట్ చేయండి.
ఓకే సరే.
హలో హలో అమ్మా, ఏం చేస్తున్నావు?
కొంచెం బిజీగా ఉన్నారా? చెప్పు, ఏమైంది?
అదే అమ్మా, నీ గోల్డీ తెలుసు కదా,
తెలుసు.
ఆమె నాకు ప్రపోజ్ చేసింది, ఏం చేయమంటావు?
ఏం చేయమంటావని నన్ను అడుగుతావేంట్రా? పాత విషయాలు ఏం ఆలోచించకుండా నచ్చితే ఓకే అని చెప్పే. అయినా ఒక అమ్మాయి దగ్గరకు వచ్చి నచ్చావని చెప్పిందంటే ఎంతో ఇష్టం, ఎంతో నమ్మకం ఉంటే కానీ చెప్పదురా. తనతో లైఫ్ లాంగ్ ఉండాల్సింది నువ్వు. తన గురించి నీకే బాగా తెలుసు కాబట్టి నువ్వే ఆలోచించుకో.
సరే ఉంటా. మా అమ్మ ఏదో చెప్తుందంటే నన్ను ఆలోచించుకోమంటదేంటి? సరేలే, శివగాడికి కాల్ చేద్దాం.
ఏరా,
అదే నీ గోల్డీ తెలుసు కదా, ఆమె నాకు ప్రపోజ్ చేసిందిరా. ఈ విషయం మా అమ్మతో చెప్పా, ఆమెమో నన్నే ఆలోచించుకోమంటుంది. నాకేమో ఏం చేయాలో అర్థం కావట్లే. నువ్వు చెప్పి ఏం చేయమంటావు?
అమ్మ చెప్పింది కూడా కరెక్టేరా. ఇక్కడ డిసిషన్ తీసుకోవాల్సింది నువ్వు. కానీ ఒక్కటి చెప్తున్నాను గుర్తుపెట్టుకో, ఎప్పుడో ఏదో జరిగిందని చెప్పేసి అదే మళ్ళీ జరుగుతుంది అనుకుంటే ఎలా? అమ్మాయి నువ్వంటే ఇష్టం అని చెప్తుంది కదా, అంతకంటే అదృష్టం ఏముంటుంది? చెప్తున్నాను కదా, మళ్ళీ ఒకసారి ఆలోచించి మంచి డిసిషన్ తీసుకో.
సరేరా అయితే, ఓకే. హలో
హలో భయ్యా, ఎక్కడున్నారు? నేను మీకోసం కింద వెయిట్ చేస్తున్నాను.
వస్తున్నా బ్రో.
Hi.
Hi bro.
Hello. ఎక్కడి వరకు వచ్చింది? నేను మధ్యలో వెళ్ళిపోయాను కదా.
మాది రఫ్ కట్ అవుతుంది, ఇంకా డబ్బింగ్ కోసం వెయిటింగ్.
మీకోసం ఒక లైన్ అనుకున్నాను, నీకు చెప్పి రాయడం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే. ఏంటి దేని గురించి బ్రో అది?
ఎమోషనల్ రిలేషన్షిప్ మీద అని అనుకుంటున్నాను.
ఓ ఓకే ఓకే, చెప్పు బ్రో.
అంటే ఇప్పుడు అందరూ నార్మల్గా ఫిజికల్ ఇంకా మెంటల్ రిలేషన్షిప్ మీద, పోస్ట్ రిలేషన్షిప్ మీద తీస్తున్నారు కదా. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఎమోషనల్గా ఎవరో సంబంధం లేని వ్యక్తి వచ్చి మీ గురించి బాధపడుతుంటే అది చాలా ట్రూగా ఉంటుంది. అది ఫ్రెండ్షిప్ అయినా అవ్వచ్చు, లవ్ పైన అయినా అవ్వచ్చు. దాని మీద ఒక లైన్ అనుకుంటున్నాను.
ఓకే, నైస్ బ్రో. నువ్వైతే రాయ్ బ్రో, మనం చేద్దాం. Yeah, thanks bro, bye.
okay, రాస్తా అన్నా.
ఏ విషయం ఆలోచించి చెప్పు.
ఏ విషయం ఆలోచించి చెప్పు.
నాకు షూట్ ఉంది, వెళ్తాను.
షూట్ ఉంది, వెళ్తాను.
ఏం చేస్తున్నారు వీళ్ళిద్దరూ?
ప్రేమించుకుంటున్నారు.
అలా కనబడట్లేదు.
అలా కనిపిస్తే అది ప్రేమే కాదు.